గ్రామ రెవెన్యూ అధికారినిగా పనిచేస్తూనే గ్రూప్ టూ పోస్టుకు ఎంపికైంది ఆ యువతి. కడప కలెక్టరేట్లో డిప్యుటేషన్పై పనిచేస్తున్న VRO లేఖరాణి తాజాగా ప్రభుత్వం విడుదల చేసిన ఫలితాల్లో నూట తొంభై ఏడు మార్కులతో ఎక్సైజ్ ఎస్ఐ పోస్టుకు అర్హత సాధించింది. కుటుంబ సభ్యుల ప్రోత్సాహంతో ప్రణాళికబద్ధంగా చదవడంతోనే ఉద్యోగం సాధించానని చెబుతోంది. ప్రభుత్వ జాబ్స్ రావాలంటే పట్టుదలతో చదివితే పెద్ద కష్టమేమీ కాదంటున్న లేఖరాణితో చిట్చాట్.
ఏపీపీఎస్సీ విడుదల చేసిన గ్రూప్ టూ ఫలితాల్లో కడప జిల్లాకు చెందినటువంటి కలెక్టరేట్లో పనిచేస్తున్న లేఖ రాణి ఎక్సైజ్ ఎస్ఐ పోస్టుకు అర్హత సాధించారు. అసలు ఆమె ఈ పోస్టు రావడానికి ఏ విధంగా కష్టపడ్డారు, వాళ్ళ కుటుంబ నేపథ్యం ఏంటనే దానిపైన లేఖారాణి గారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం, ముందుగా మీ గ్రూప్ టూ పోస్ట్ వచ్చిన దానికి ETV తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అసలు ఈ పోస్ట్ రావడానికి మీరు ఏ విధంగా కష్టపడ్డారు, ఎట్లా మీ ఏ ప్లాన్తో చదివారు, ఎట్లా ఉండేది ప్రిపరేషన్?
అంటే నేను నాకు నేను యాక్చువల్గా ఫస్ట్ బీటెక్ అయిపోతానే సివిల్స్ కోచింగ్ వెళ్ళాను. తర్వాత విఆర్ఓ జాబ్ వచ్చింది. విఆర్ఓ జాబ్ వస్తానే జాబ్ చేస్తూనే మళ్ళీ టూ టైమ్స్ రాశాను, two thousand sixteen two thousand ఎయిటీన్లో. అప్పుడు ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యాను కానీ మెయిన్స్ రాలేదు. నెక్స్ట్ టూ థౌజండ్ ట్వంటీలో మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయితేనే మా హస్బెండ్ సపోర్టు, మా అత్తమామలు, మా పేరెంట్స్ సపోర్ట్తో నేను ఈ ఎగ్జామ్ రాశానండి. ప్లస్ చిన్న బాబును అప్పుడు బాబు పుట్టాక చదువుకో చదవడం ప్రారంభించాను.
అంటే ఈ గ్రూప్ టూలో ప్రిలిమ్స్ మెయిన్స్ ఉంటాయి. అంటే ఎక్కువగా మెయిన్స్ కష్టం అంటూ ఉంటారు, దానికి ఎట్లా ప్రిపేర్ అయ్యారు మీరు?
అంటే మెయిన్స్ అంటే ప్రిలిమ్స్ క్వాలిఫై అయితేనే కదా మెయిన్స్ రాసేది. ప్రిలిమ్స్కు చదవాలి, మెయిన్స్కు చదవాలి. ప్రిలిమ్స్ ఏంటంటే జస్ట్ క్వాలిఫైయింగ్, మెయిన్స్ ఏంటంటే మనకు జాబ్ తెచ్చిపెట్టాలి కాబట్టి మనం కష్టపడాలి, ఎక్కువ కష్టపడాలి. మనం మెమరీ పవర్ బాగుండాలి మెయిన్, ఎక్కువ కష్టపడాలి. ప్లస్ ఈ daily news paper, current affairs update చేసుకుంటా రావడం, ఎప్పటికప్పుడు రివిజన్ చేసుకుంటా అలా ఉండడం వల్ల మనం చదువుతాం.
అంటే ఇప్పుడు ఈ గ్రూప్ టూ పోస్టు దక్కించుకోవడానికి మీరు రోజుకు ఎన్ని గంటలు కష్టపడి చదివే వాళ్ళు, ప్లానింగ్ ఎట్లా ఉండేది, ఎట్లా మీరు దానికోసం మీరు ప్రిపేర్ అయ్యారు?
ప్లానింగ్ అంటే మార్నింగ్ ఫోర్కి లే లేచేదాన్ని. ఇంకా మధ్యలో బ్రేక్ తినడానికి, మళ్ళీ మళ్ళీ బాబు వచ్చినప్పుడు ఆఫ్టర్నూన్ టైమ్స్ అట్లా వన్ అవర్ మళ్ళీ చదువుకుంటూ ఉండేదాన్ని. నైట్ టెన్ వరకు నోట్స్ ప్రిపేర్ చేసుకుంటూ ఉండేవాడిని. సత్య ఐఏఎస్ అకాడమీ, మళ్ళీ Dhruva, Murthy Vishnu academy, economy I S N Raju, polity Raghuram, ఎస్ఎన్టీకి ధ్రువ, అందరివి తీసుకున్నాను. సో బాగున్నవి మాత్రం రాసుకుంటూ వచ్చాను. ఆనంద్ అకాడమీ అట్లా ఆ మెయిన్ కోర్సు తీసుకోవడం వల్ల నాకు చాలా యూజ్ అయింది.
అంటే మేడం, బీటెక్ అయిపోయిన తర్వాత మీరు సివిల్స్ వైపు వెళ్ళాలనే ఆలోచన రాలేదా? ఒకవేళ గ్రూప్కే మీరు ప్రిఫరెన్స్ ఇచ్చారా? ఎట్లా ఉంది?
అంటే అప్పుడు ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ వల్ల నేను అది టైం టేకెన్ కాబట్టి నేను అక్కడికి వెళ్ళలేకపోయినాను. సో తర్వాత ఇది కొంచెం షార్ట్ టైంలో అవుతుంది కాబట్టి నేను ఇట్లా ఎంచుకున్నాను. యాక్చువల్గా నా గోల్ సివిల్స్. సివిల్స్ అంటే నాకు కొంచెం కష్టంగా ఉండేది. కష్టం అంటే ఫ్యామిలీ కొంచెం కష్టపడితే టూ ఇయర్స్ కూర్చోంటే కంటిన్యూగా అయ్యేది. కానీ కొంచెం సిచ్యువేషన్ అట్లా ఉండడం వల్ల నేను ఇది ఎంచుకున్నాను.
అంటే పెళ్ళి అయింది, ఒక బాబు కూడా ఉన్నారు, అయినప్పటికీ గ్రూప్ టూని సాధించారు. అంటే భార్య, మీ భర్త సహకారం ఎట్లా ఉంది? మీ అత్త మామలు తల్లిదండ్రుల సహకారం ఎట్లా ఉంది?
మా భర్త సపోర్ట్ లేకుండా నేనైతే ఇది సాధించలేను. మా హస్బెండ్ ఎక్కువ, మా మా ఆయన సపోర్టు, మా అత్తమామలు, మా అమ్మ నాన్న వాళ్ళందరూ నాకు సపోర్ట్ చేయడం వల్లే నేను ఇది సాధించగలిగాను.
అంటే ఇప్పుడు మీకు వచ్చినటువంటి మార్కులు ఎన్ని మేడం గ్రూప్ టూలో? ఈ గ్రూప్ ఈ మార్కులకి మీ ఏ పోస్ట్ వస్తుంది ఇప్పుడు?
One ninety seven point six six. యాక్చువల్గా మార్క్స్ ఇవ్వలేదు వాళ్ళు. Rank number, hall ticket number display చేశారు. నాకైతే ఎక్సైజ్ ఎస్ఐకి సెలెక్ట్ అయ్యాను ఇప్పుడు.
అంటే ఎంతమంది ఈ ఎక్సైజ్ ఎస్ఐ పోస్టుకు సెలెక్ట్ అయ్యారు రాష్ట్రంలో? ఈ మార్కులు బట్టి చూస్తుంటే మీకు అంచనా ఉంటుంది.
ఉంటారండి one forty five excise S I ఉంటారు.
అంటే మేడం, మీరు విఆర్ఓ పనిచేస్తూనే దీన్ని చదివారా, లేకపోతే దానికి సెలవు పెట్టి దీన్ని ప్రిపరేషన్?
పెట్టాను, లీవ్ పెట్టాను, లాస్ ఆఫ్ పే లీవ్ పెట్టాను, టూ ఇయర్స్ దాకా పెట్టాను.
మీ మీ హస్బెండ్ ఏం చేస్తారు మేడం? ఆయన
అసిస్టెంట్ ప్రొఫెసర్గా హైదరాబాద్లో వర్క్ చేస్తాను.
మీ విద్యాభ్యాసం, ప్రాథమిక విద్య, కళాశాల అంతా ఎక్కడ జరిగింది?
నేను చిన్నప్పుడు అయితే గవర్నమెంట్ స్కూల్లో ఫిఫ్త్ క్లాస్ వరకు చదివాను. ఫిఫ్త్ టు సెవెంత్ వరకు మామూలు వెంకట సుబ్బారెడ్డి అని చిన్నమండంలో ఉంది, ఆ స్కూల్లో చదివాను. ఎయిత్ టు టెన్త్ వరకు విజ్ఞాన్ స్కూల్ టెన్త్ క్లాస్ వరకు చదివాను. ఇంటర్మీడియట్ వచ్చి రాజు కాలేజ్, బీటెక్ వచ్చి మిట్స్ కాలేజ్లో చదివాను.
ఇప్పుడు మేడం, మీరు గ్రూప్ టూ పోస్టు సాధించడం వెనక అనేక మంది మీ తల్లిదండ్రుల ప్రోత్సాహం ఇదంతా ఉంది. ఇప్పుడు కొత్తగా యువతి యువకులకు ఇలాంటి పోస్టులు సాధించాలనేటువంటి వారికి మీరు ఇచ్చేటువంటి సలహా ఏంటి?
ఏదైనా ఒక ఒకటి అనుకుంటే అది ఖచ్చితంగా సాధించాలనే పట్టుదలతో కూర్చుంటేనే ఏదైనా సాధించగలం. ఒకసారి ఒకటి సాధించాలి అనుకుంటాం కానీ అది మధ్యలో ఎన్ని అడ్డంకులు వస్తూ ఉంటాయి, వాటిని తట్టుకొని నిలబడి మనం కూర్చొని కంటిన్యూషన్ అనేది ఉండాలన్నమాట. అలా కూర్చుంటేనే మనం సాధించగలము. ఒక పట్టుదల అనేది ఉండాలి. ఆ పోస్ట్ అది ఆ గ్రూప్ టూ అనేది మనం సాధించాలి అనేది ఉండాలి.
మేడం, ఇప్పుడు ఈ మీరు గ్రూప్ టూ పోస్టుతోనే సంతృప్తి చెందుతున్నారా? సివిల్స్ వైపు వెళ్ళే అవకాశం ఏమైనా ఉందా?
గ్రూప్ వన్కి ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నాను.
Thank you madam. ఇది లేఖ రాణి గారి మనోగతం. తప్పనిసరిగా ఎవరైనా ఇలాంటి గ్రూప్స్ పోస్టులు సాధించాలంటే తప్పనిసరిగా ప్రణాళికాబద్ధంగా కష్టపడి చదివితే పోస్టు సాధించడం పెద్ద కష్టమేమి కాదనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. అయితే తాను ఈ గ్రూప్ టూతో సంతృప్తి పడకుండా గ్రూప్ వన్ సాధించాలనేటువంటి లక్ష్యాన్ని కూడా నిర్దేశించుకున్నట్లు లేఖారాణి గారు వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ జగదీష్తో మురళి, ETV news, కడప.